గవర్నర్ గారి ప్రసంగంలో ఉన్నటువంటి లోపాలను కానీ, అలానే ప్రధానంగా విద్యా వ్యవస్థకు సంబంధించినటువంటి లోటుపాట్ల గురించి నేను ప్రస్తావించడానికి శాసనమండలిలో ప్రయత్నించాను. అయితే అదే సమయంలో గౌరవ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కానీ, అలానే కొంతమంది మంత్రులు, ఎమ్మెల్సీలు అందరూ కూడా శాసనమండలిలోనే ఉన్నారు. అయితే నేను ప్రస్తావించినటువంటివి విత్ ఎవిడెన్సెస్ అన్నిటినీ కూడా క్లియర్గా, క్షుణ్ణంగా చెప్పడానికి ప్రయత్నించాను. ఎక్కడ కూడా అలిగేషన్స్ చేయడానికి కానీ, విమర్శలు చేయడానికి కానీ ఎక్కడ కూడా ప్రయత్నించలే. అయితే వారు ప్రవర్తించినటువంటి తీరు ఎంత దారుణంగా ఉందంటే, అది శాసనమండలి అనేది ఒక రాష్ట్రానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా గౌరవంగా, గర్వంగా ఫీల్ అయ్యేటువంటి ఒక సభ. ఆ సభలో ప్రతిపక్ష సభ్యులు మేము ప్రస్తావిస్తూ ఉంటే వారు మా మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నటువంటి తీరు కానీ మీరందరూ కూడా చూడొచ్చు. ఒక్కసారిగా మూకుమ్మడిగా మంత్రులు కానీ, ఎమ్మెల్సీలు కానీ అందరూ లేచి ప్రవర్తిస్తున్నటువంటి తీరు చాలా బాధాకరం. మాట్లాడితే అక్కడ బెదిరించడం ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నాం. అయితే ఎప్పుడు కూడా ప్రజల పక్షాన, ప్రజల కోసం, ఏదైతే అనుకున్న సిద్ధాంతాల కోసం పోరాడడానికి వైఎస్ఆర్సీపీ ఎప్పుడు వెనకాడదు. నేను కూడా ఏదైతే నాకున్నటువంటి కమిట్మెంట్ కానీ ప్రజల కోసం, అదేవిధంగా టీచర్ ఎమ్మెల్సీగా విద్యా వ్యవస్థ గురించి నేను ఎమ్మెల్సీగా ఎలక్ట్ కావడం కానీ, ఈ కోణంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఏదైనా కూడా ఉన్నటువంటి అంశాలన్నింటినీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం కానీ, ప్రజల్ని ఒక అవేర్నెస్ తీసుకొని వచ్చి ప్రజలకు అవగాహన కల్పించడంలో తప్పకుండా ఎప్పుడు కూడా ఆ కమిట్మెంట్తోనే ముందుకెళ్తాను, వెళ్తున్నాను కూడా. అయితే ప్రధానంగా నిన్నటి రోజున అనేక వ్యవస్థలు, అంటే గడిచిన కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక వ్యవస్థలు బలహీనమవుతూ ఉన్నాయి. ఎప్పుడు కూడా వేలు పెట్టనటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా ఈరోజు వాటన్నింటిలో కూడా వేలు పెట్టి వాటన్నింటినీ కూడా ఇబ్బందులు పడే పరిస్థితికి తీసుకొని వస్తూ ఉన్నారు. సో ఆ పొజిషన్కి చేరుకోవడానికి వాళ్ళు చాలా కష్టపడి ఉంటారు. సరే, అయ్యారు. అయినప్పుడు ఛాంబర్స్లోకి వెళ్ళి, ఇక్కడ మీరు కూడా చూసారు nellore లో శిలాఫలకాలు వాళ్ళ పేర్లుంటే పగల కొట్టడం కానీ, లోపలికి వెళ్ళి గొడవ చేయడం కూడా nellore లో కూడా చూసాం. సరే, ఇలాంటి పరిస్థితుల్లో లోపలికి వెళ్ళి కొడక అని చెప్పి మాట్లాడి, నిన్ను ఏ నా కొడుకు రక్షిస్తాడు అని మాట్లాడుతూ ఉన్నప్పుడు ధైర్యంగా ఎవరు మాత్రం చేస్తారు? ఏదో ఒక చిన్న అలిగేషన్ పెట్టి తీసుకెళ్ళి జైల్లోకి వేస్తే మళ్ళీ వాళ్ళని ఎవరు బయట తీసుకొని వస్తారు? వాళ్ళకున్న పరువంతా పోదా? ఏదో పద్ధతిగా ఇన్ని సంవత్సరాల పాటు ఒక ప్రొఫెసర్ అనే గౌరవం ఉన్నప్పుడు తీసుకెళ్ళి ఒక చిన్న కారణం మీద ఒక చిన్న ఏదో ఒక ఆరోపణ తీసుకొని వచ్చి జైల్లో కనుక పెట్టగలిగితే వాళ్ళ జీవితాంతం కృషించి చనిపోతారు. సో అలాంటి పరిస్థితులు వాళ్ళు రాకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వాళ్ళని ప్రెషర్ చేసి మనకి ఏం అక్కర్లేదు మీరు రాజీనామా చేసి అంటే కళ్ళ నీళ్ళ పర్యంతం అవుతూ వారందరూ కూడా రాజీనామా చేసి వెళ్ళిపోవడం జరిగింది. కానీ వారందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి పోరాటం చేయాలంటే వారు చదువుకున్న వాళ్ళు, వాళ్ళు ఒక సంస్కారం కలిగిన వాళ్ళు కాబట్టి, వాళ్ళు పాఠాలు చెప్పడానికి అలవాటు పడిన వాళ్ళు కాబట్టి వాళ్ళ పరిస్థితి చేయలేక రాజీనామా చేయడం కూడా జరిగింది.
గత పదకొండు సంవత్సరాలుగా ఎన్నో కార్పొరేట్ హాస్పిటల్స్ లో పనిచేసిన అనుభవంతో నెల్లూరులోని పొగతోట నందు గత ఆరు సంవత్సరాలుగా ఉన్న సాయి శ్వాస చెస్ట్ అండ్ అలర్జీ క్లినిక్ నందు దీర్ఘకాలిక దగ్గు, ఆయాసం, ఆస్తమా, తరచుగా అలర్జీ రావడం, సిఓపిడి, ఊపిరితిత్తుల్లో నెమ్ము చేరడం, ఊపిరితిత్తుల క్యాన్సర్ తో బాధపడే వాళ్ల కోసం సాయి శ్వాస చెస్ట్ అండ్ అలర్జీ క్లినిక్ నందు చూడబడును. అన్ని రకాల జ్వరాలు మరియు అన్ని రకాల ఊపిరితిత్తుల సమస్యలకు చికిత్స చేయబడును. అడ్మిట్ సౌకర్యం కలదు. సంప్రదించండి సాయి శ్వాస chest and allergy clinic. Address S two నుంచి నాలుగవ వీధి చివర, పొగతోట, nellore.